सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనమంతా కూడా కొత్త సంవత్సరం వచ్చిందనుకోండి, మొట్టమొదటి రోజున నేను ఈ రోజు నుండి ఈ మంచి పని చేస్తాను, ఈ రోజు నుండి ఈ తప్పు చేయను, ఈ విధంగా ఉంటాను, ఆ విధంగా ఉంటాను అని అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఉగాది రోజు నుండి చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన పని అది నేను మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. మన హిందూ ధర్మంలో హిందువులు ఎలా తయారయ్యారు అనంటే కనుక, గోవును విడిచి గోవు తోకను పట్టుకుని వేలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. గోవు వంటి హిందూ ధర్మాన్ని మర్చిపోయారు. అంటే అంత పెద్ద శరీరము, కళ్ళు, ముక్కు, నోరు, శరీరంలో ఉన్నటువంటి దేవతలు, దేవతల నివాసాలు ఇవన్నీ వెళ్ళిపోయాయి. ఇవన్నీ వెళ్ళిపోయి తోకను పట్టుకుని వేలాడుతూ ఉన్నారు. అంటే హిందూ ధర్మం యొక్క ఆత్మను మర్చిపోయారు. ఆత్మను మరిచిపోయి ఎక్కడో చిట్ట చివర ఒక మూలన కనిపించి కనిపించనట్టుగా మనకు కనిపించేటటువంటి కొన్ని అంశాలను మాత్రమే పట్టుకుని ఇదే హిందూ ధర్మము అని వేలాడుతూ ఉన్నారు. కావున నా యొక్క సంకల్పం ఏమిటి అనంటే కనుక, అసలైనటువంటి హిందూ ధర్మాన్ని సమాజానికి చెప్పాలి. అందులో భాగంగానే ఉగాది రోజు నుండి ధర్మశాస్త్రాలు విధించినటువంటి ఒక కర్మ ఏమిటి నేను మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. ప్రపాదానము అన్నారు. ఈ ప్రపాదానాన్ని ఉగాది రోజున మొదలుపెట్టి నాలుగు మాసాల పాటు చేయాలట, నాలుగు నెలల పాటు చేయాలి. ప్రపాదానం, ప్రపాదానము అని పేరు. మనం చాలా దానాలు చేస్తూ ఉంటాం, అందులో ప్రపాదానం చాలా ముఖ్యమైనది. ఈ ప్రపాదానం చేయడం వల్లట పితృదేవతలు తృప్తి చెందుతారట, సంతృప్తి చెందుతారు, సంతుష్టులవుతారట. మనలో చాలామందికి పితృదోషాలు ఉన్నాయి అని కంగారు పడుతూ ఉంటాం. పితృదోషాలు ఉన్నాయి అని మనకు కొన్ని సంఘటనల ద్వారా కూడా అర్థమైపోతూ ఉంటుంది. ఏ పని చేసినా కూడా పెద్దగా శోభించదు, లాభించదు. ఇంట్లో ఎప్పుడూ కూడా అశాంతి కనిపిస్తూ ఉంటుంది, గొడవలు అవుతూ ఉంటాయి, నష్టాలు, అనారోగ్యం, అలాగే ఇంటిలో ఒక విధమైనటువంటి జీవకళ లేకపోవడం, ఈ విధంగా రకరకాల దోషాలు, పిల్లలు పుట్టకపోవడం, అలాగే పెళ్ళిళ్ళు కాకపోవడం, ఈ విధంగా మనకు పితృదోషాల వల్ల కనిపిస్తూ ఉంటాయి. కావున ఎవరికైతే పితృదోషాలు ఉంటాయో వారు ఉగాది రోజు నుండి మొదలుపెట్టి నాలుగు నెలల పాటు ప్రపాదానం చేయాలి. పితృదోషాలు ఉన్నాయి అని కొంతమందికి జాతకాల ద్వారా కూడా తెలుస్తుంది. లేదు అనంటే వాళ్ళ ఇళ్లల్లో పెద్దలు మరణించినప్పుడు సరిగ్గా కార్యక్రమాలు జరగకపోయినా, ప్రతి సంవత్సరము జరగవలసినటువంటి కార్యక్రమాలు జరగకపోయినా కూడా పితృదోషాలు వాటంతటవే వచ్చేస్తాయి. ఇవన్నీ పోవాలి అనంటే కనుక ప్రపాదానం చేయాలి. ఇంతకీ అసలు ప్రపాదానం అంటే ఏమిటండి? మీరు ప్రపాదానం ప్రపాదానం అంటున్నారు అనంటే కనుక, ప్రపా అనంటే ఏమీ లేదు, మనందరికీ తెలుసు చలివేంద్రం ఉంటుంది చూసారా. చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి బాటసార్లు అంటే రోడ్లపైన అటు ఇటు తిరిగేవాళ్ళు, పూర్వకాలం అయితే నడుచుకుని వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఈ యొక్క గుర్రపు బళ్ళు, లేకపోతే మామూలు ఎద్దుల బళ్ళల్లో ఈ ఊరు నుంచి ఆ ఊరు అలా వెళుతూ ఉండేవారు. నేటి రోజుల్లో చెప్పాలి అనంటే కార్లలోనూ అలాగే బళ్ళ మీద, బస్సుల మీద, రోడ్లపైన వెళుతూ ఉంటారు. ఆ విధంగా రోడ్లపైన ప్రయాణం చేసి వెళ్ళేటటువంటి వాళ్ళు దాహం తీర్చుకోవడం కోసం రోడ్ల పక్కన చలివేంద్రాలు ఏర్పాటు చేయడాన్నే ప్రపాదానము అని అంటారు. ప్రపా అంటే అర్థం ఏమిటండి అని అంటే కనుక సంక్షిప్తంగా చెప్పాలంటే పానీయశాల, నీళ్లను అందరికీ కూడా అందించేటటువంటి ఒక పానీయశాల. దాన్నే మనం తెలుగులో చలివేంద్రము అని అంటాం. ఈ చలివేంద్రాన్ని శక్తి ఉన్నవారు నాలుగు నెలల పాటు ప్రతిరోజు కూడా చలివేంద్రాన్ని నిర్వహించడము అనంటే మాటలు కాదు, ఆ శక్తి ఉన్నవాళ్లే చేయగలుగుతారు. కావున ఆ శక్తి ఉన్నవాళ్ళు ఈ విధంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయండి. రోడ్ల పక్కన ఏర్పాటు చేయాలి. కేవలం ఈ చలివేంద్రం మనుషులకు మాత్రమే కాదు, ధర్మశాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి, పశువుల కోసం, పక్షుల కోసం కూడా ఈ చలివేంద్రం పని చేయాలి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంటే కేవలం మనుషులు తాగే విధంగా మాత్రమే కుండతో నీళ్లు, కుండతో మజ్జిగ పెట్టడం కాకుండా ఒక గోలెం లాంటిది ఏర్పాటు చేసి పశువులు పక్షులు కూడా వచ్చి యథేచ్ఛగా నీళ్లు తాగేట్లుగా పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు మాసాల పాటు చలివేంద్రం ఏర్పాటు చేసి నిర్వహించడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. సరేనండి, మీరు చెప్పింది బానే ఉంది, కానీ మేము నాలుగు మాసాల పాటు ఈ విధమైనటువంటి చలివేంద్రాలు నిర్వహించడానికి మాకు ఆర్థిక శక్తి లేదు. ఆర్థిక శక్తి ఉన్నప్పటికీ కూడా మాకు జనశక్తి లేదు, మ్యాన్ పవర్ లేదు. అలాంటివి నిర్వహించాలి అనంటే కేవలం డబ్బుంటే సరిపోదు, మనుషులు కూడా చేతిలో ఉండాలి కదా. ఈ రెండిట్లో మా వద్ద ఏదో ఒకటి లేదు, లేదా రెండూ లేవు. కావున మేమేం చెయ్యాలి అనంటే కనుక అలాంటి వాళ్ళ కోసమే చెప్పారు ఉదక కుంభదానము అని. ఉదక కుంభం అంటే నీటి కుండ. నేటి రోజుల్లో నీటి కుండ దానం అసలు ఎవరిస్తారండి, ఎవరు తీసుకుంటారండి అని అంటే కనుక అందుకే నేటి రోజులకు తగ్గట్టుగా కొంత మార్పు చేసి వాటర్ బాటిల్స్ కూడా మనం దానం చేయవచ్చు. వాటర్ బాటిల్ కూడా మనకు కుండ ఆకారంలో వస్తూ ఉన్నాయి. ఆనపకాయ ఆకారంలో ఉన్నటువంటి మంచినీళ్ల బాటిల్స్ కూడా లభ్యమవుతూ ఉంటాయి. అవకాశం ఉన్నప్పుడు ప్రతిరోజు కానీ, లేకపోతే రోజు తప్పించే రోజు కానీ, వారంలో ఒక రోజు కానీ, పక్షంలో ఒక రోజు కానీ, కనీసం మాసంలో ఒక రోజైనా సరే ఈ ఎండాకాలం పూర్తిగా పోయేంత వరకు నాలుగు నెలల పాటు ఉదక కుంభదానమైనా చేయవచ్చు. కావున శక్తి ఉన్నవారు చలివేంద్రాన్నైనా ఏర్పాటు చేద్దాము, లేకపోతే కనీసంలో కనీసం వాటర్ బాటిల్నైనా సరే దానం చేద్దాము. వాటర్ బాటిళ్ళు దానం చేసుకున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మనం చెప్పుకుంటూ ఉండాలి. వాటర్ బాటిల్ అయినా సరే, అదేవిధంగా చలివేంద్రంలో ఆ యొక్క నీటి కుండల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నప్పుడైనా సరే ఏష ధర్మఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మకః అస్య ప్రదానాత్ సకలాః మమ సంతు మనోరథాః. అది కేవలం వాటర్ బాటిల్ కాదు, అది కేవలం నీటి కుండ కాదు, దానిని ధర్మఘటము అని అంటారు. ధర్మకుండ అది. ఆ ధర్మకుండ బ్రహ్మ విష్ణు శివాత్మకమైనది. అంటే అందులో అట బ్రహ్మదేవుడు అలాగే మహావిష్ణువు శివుడు వీళ్ళ ముగ్గురు కూడా నివసిస్తూ ఉంటారు. ఎవరైతే దానిని దానం చేస్తారో వాళ్ళ యొక్క కోరికలను కూడా తీరుస్తారు. కావున శక్తి ఉన్నటువంటి వాళ్ళు చలివేంద్రం చేయండి, లేని వాళ్ళు ఉదక కుంభమైనా సరే దానం చేయండి. చలివేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు చెప్పుకోవలసినటువంటి మంత్రం ఇది. చలివేంద్రం ప్రారంభోత్సవం అంటారు చూసారా, అప్పుడు గణపతి పూజ చేసుకుని చక్కగాను దేవతలందరికీ కూడా నమస్కరించి ఈ శ్లోకాన్ని చెప్పాలి. కుండను ప్రతిష్ఠించేటప్పుడు ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత అస్యాః ప్రదానాత్ పితరః తృప్యంతు హి పితామహాః. ఈ శ్లోకం చెప్పడం ద్వారా ఆ యొక్క చలివేంద్రంలో మంచినీటి కుండలను అలాగే మజ్జిగ కుండలను స్థాపించాలి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.